ఆ చిన్నన్న పెట్టిన చీర తిరిగిపోయింది నగాదారులు, ఒక్క పడ్డదే నగాదారులు. ఆ నడపన్న నాకొక్క నగ పెట్టింది నగాదారులు, నగ పెట్టింది నగాదారులు. ఆ నడపన్న పెట్టిన నాగ నడవైంది నగాదారులు, నడవైంది నగాదారులు. ఆ పెద్దన్న నాకొక్క తెలిసిందే నగాదారు.
పెద్దనా బర్రె పాడాలి ఎదకొచ్చింది కొట్టాకల కొట్టాలి.
అదే ఈ ఊళ్ళో గొర్రెలాగా లేవా?
అదే మీ ఊళ్ళో దున్నపోతులు
ఆ దున్నపోతులు లేవు, ఒక్క దున్నపోతు చచ్చిపోయింది, చచ్చిపోయింది.
దున్నపోతులు ఒక దున్నపోతుంటే తాపతి ఏం చేస్తుంది?
లంచ కొడుకు నాకేంది?
దళిత మందికి అన్ని బర్రె ఇచ్చిండు. ఒక్క దున్నపోతులు నేస్తావాడు కేసీఆర్.
ఇయ్యాల
అందుకే అది చచ్చింది.
ఎండాకాలం
ఎన్ని ఎన్ని రోజులు నెరవేర్చి.
ఆ పెద్దన్న పెట్టిన పెయ్య పెరగలేదే నగాదారిలో, పత్తకలేదే నగాదారిలో. ఆ పెద్దన్న పెట్టిన పెయ్య పెరగలేదే నగాదారిలో, పత్తకలేదే నగాదారిలో.
కచేరు ముందు కల్లా రాని వచ్చన
దారిలో చేరవచ్చిన నగాదారిలో.
కచేరు ముందుకు రాని వచ్చనా. అయ్యా జంగమయ్యా, ఎందుకు వచ్చినావయ్యా ఈ పాపగారి పట్నం?
నాయనా
నువ్వు తెలిసి వచ్చినవా తెలియక వచ్చినవా? మరి ఎట్లా వచ్చినవయ్యా?
నాయనా, రాజ్యం పోటీ దేశం పోటీ, రాజ్యాల పోటీ దేశం పోటీ తిరుక్కుంటా తిరుక్కుంటూ వెళ్ళి వస్తాన్నా. బుచ్చగాని ఒక ఊరిని కులం కాదు. మరి కోతనగర పట్నం మీద తులసి రాదు. దానాక ధర్మంగా అంటే నీ రాజు తీర్థాన్ని కాచించుకొని నీ పట్నం వెళ్ళి వస్తాను ఆయన. దానం పట్టుకొని వెళ్ళిపోతా బిడ్డ.
అయ్యా ఏ దానం అయ్యా? మా రాజు దానం చేస్తాడా? ఉచ్చగలు కొట్టి బుర్రలు గుంజుకుంటాడు, జోగులు కొట్టి జొరలు గుంజుకుంటాడు, సన్నాసులు కొట్టి సంఖ జొరలు గుంజుకుంటాడు. పాపగారి వాడు మా రాజు. అయ్యయ్యే తోగొట్టుకోవచ్చా? తోగొట్టు వెళ్ళిపోవయ్యా.
మీ రాజు పేరు పెద్దగా ఉంది కొడుక. తిరుపతిలో మీ రాజు పేరున్నది, శ్రీరంగంలో మీ రాజు పేరున్నది, కాశీలో మీ రాజు పేరున్నది, గయలో మీ రాజు పేరున్నది బిడ్డ.
మా రాజు పేరు అక్కడ దాకా అక్కడ దాకా
ఒక్క ముచ్చట చెప్పు, ముచ్చట పట్టుకొని వెళ్ళిపోతా బిడ్డ.
లేదు వద్దయ్యా చెప్పిరన్నమాట.
లేదు నాయన.
సరే వెనుక మరి ధనాదాన్ ధనాదన్ కసిరిగైనా రమ రమయ్య ఓ దేవి రాఘవ.
వెనకాకు మరి నాడా రాఘవ పర్వత ఉన్నాడమ్మా. రాజు రాజన అయ్యా గురడసేన రాజా
ఏ మంత్రి మరియా ఏమన్నాడు? వెళ్ళిపోయినా వాడు?
పోడాట నువ్వు దానం పెడితే పట్టుకొని పోతే కూడా పండు
అదరా
మన పేరు దండిగలుతుందట.
రూపాయలు. నీ పేరు దండి మోగుతున్నట కాశీ దాకా,
మన పేరు
తిరుపతిలో మన పేరే,
అరే ఎక్కడ రావేందట్రా?
తిరుపతిలా తిరుపతి దాకా మోగుతాడు నా పేరు.
తిరుపతిలో మన పేరే, శ్రీరంగంలో మన పేరే, కాశీలో మన పేరే, మీరు గోసిలో మన పేరే.
ఆయన
గోసి ఉంటే అదర పేరు
ఉంటుంది, అదే పెద్ద పేరు.
గయ గయల
గయలాగా వేందట్నా? గయలాగా వేంది. సరే కానీ అయితే నువ్వు జోలే గుంజుకుంటే ఇత్తలేడా?
ఇతలేడు.
గంటల శంకుడు గుంజుకుని ఇత్తలేడు.
ఏమి ఇస్తలేడు.
అప్పుడా?
మా తల అయితే
అప్పుడు మాత్రం అనగా కురసేన మహారాజైనా కానీ నా మంత్రివాడైతేంది నేనైతేంది, వాడు అంత దండి సూర్యుడా? జోలె గుంజుకున్నప్పుడు గంట శంకులు గుంజుకున్నప్పుడు వాడు ఎట్లెట్లేడా అని గడగడ గడగడ హతపెట్టాను. రామ ఓ రామ రామ, ఎర్రని కళ్ళకు ఎంత కోపము రామ ఓ రామ రామ, తెల్లని కళ్ళకు ఎంత కోపము రామ ఓ రామ రామ. అటువంటి కురసేన మహారాజు కనుక నేమి దిగదిగ దిగదిగ కచ్చిరి దిగి వచ్చినాడు. సంగమయ్యను కళ్ళ చూసిన రామ ఓ రామ రామ. దిగదిగ వచ్చాడు సంగమయ్యను దూర గంట శంకులు మాత్రం గుంజుకున్నాడమ్మా.
నాయనా వద్దు బిడ్డ, వద్దు బిడ్డ.
అయి దండరెక్కలు అన్నినాడు రామ రామ రామ. దండరెక్కలన్నీ కనుక నేను జంగమైన గిరగిర గిరగిర దింపి ధర్తికేసి కొట్టినాడు. ఏనుగంత బాధ తీసి ఎద మీద పెట్టారే. ఏమిరా ముసలి సంగవాడ ఒక్కసారి కనుక నేను ఊని పట్టి తొక్కేదుంటే పన్నెండు గిరగల సారు సందని పక్క పక్కలని పలపల పలపలని ఇరిగిపోవాలరా. మారు మారు దెబ్బలు కొట్టాడు రామ రామ రామ. ఒరే ముసలి సంగవాడ, ఎవడనుకుంటావు ఏమనుకున్నావురా? ఇది కురసేన మహారాజు కచ్చేరు. ఈ కచ్చిరు వేడి కచ్చి మాత్రం అనగా అటువంటి గంట శంకులు గుంజుకున్నప్పుడు గుంజుకుంటా అంటే నా మంత్రివాణ్ణి తీసేస్తావురా? నువ్వెంత నీ లెక్కెంత? ఒక్కసారి ఉరికొచ్చి గిదగిద ఉరికొచ్చి ఎదురు బొచ్చల చాటించి తన్నేది ఉంటే ముఖ్య రక్తం నిలవెక్కి చచ్చిపోవాలి. ఏమనుకుంటున్నావురా?
అరే రే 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 రే. రాజు పురసేన భారత్ సంగమైన పిల్ల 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 దెబ్బలు కొడతాంటారమ్మా. ఆ దేవ సంగమై కాయపోయే ప్రాణం కాబట్టేనా ఓరే రాజకురసేన రాజా నీకేం ప్రాభవం చేసినరా? గిరి కాదు బుద్ధి కాదని చెప్పిపోతా, గది కాదు బుద్ధానికి అని చెప్పిపోతా వచ్చిన ఆయన. పిల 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 దెబ్బలు కొడుతున్నావా నాయనో? నారాయణోడా నారాయణ దేవాన సంగమయ్యా ఓ దేవుడా, ఇక కత్తిరకాల చూడే అవరారా. అరే రే రే దేవ సంగమయ్యా, కురతేర మరకాళ్ళ కింద నలిగిపోతుందమ్మా. ఇక ఓ రాజకురసేన ఓ నాయనా, ఇక నీ కాలి ఎక్కడారా కురసేన, ఇక నా ఇపు ఎక్కడారా ఓ నాయనో, ఇక నీ చెయ్యి ఎక్కడారా కురసేన, ఇక నా పెయ్యి ఎక్కడారా ఓ నాయనో. ఏనగంత బాధం తీసి వేసి ఊరి పట్టి తొక్కుదంటే నా పక్క బొక్కలన్నీ పలపలుగుతున్నాయి కొడక. ఇయ రాజకురాజేన రాజా ఓ నాయనా, ఇయ నీకు దండమ్ము పెడతా నాయనా, ఇయ నీ కాళ్ళు మొక్కుదారా కూరసేనా, ఇయ ఇయ నన్ను కొట్టబోకు ఓ నాయనా. అరే రే రే రాజకురసేన రాజ, నువ్వు దానం పెట్టకున్న మంచిది నాయన, నన్ను కొట్టవో కొడక నా భర్త నేను వెళ్ళిపోతారా.
పోనీ తానా నిన్ను
ఇయ నా యొక్క భర్త వల్ల నేను పోతున్నా. ఇయ నా దేవతంగమయ్యా అవరారో, ఆ దేవతంగమయ్య ప్రాణం పోయే టైం దగ్గరికి వస్తుంది. అరే రే రే నా వ్యక్తి బాధలు కలవండి అవ్వా.
కొడుకా నన్ను వదిలిపెట్టురా, నీకు దండం పెడితే నీ కాళ్ళు మొక్కుత కొడుకా నన్ను ఇడిచిపెట్టు మన దేవసంగమయ్య ఏనాడు కాళ్ళ మీద పడి ప్రాధేయపడుతున్నాడో కాళ్ళ మీద పడ్డ దేవసంగమయ్యను కనుక కురసేన మహారాజు జాడిచ్చి తన్నినాడు రా రామో రామ, జాడిచ్చి తన్నినాడు రా రామో రామ రామ, కుక్కడ రక్తం ఎలగక్కరా రామో రామ, కుక్కడ రక్తం ఎలగక్కిడు దేవసంగమయ్య కనుక నేను ఈ చేత నేను దెబ్బలు పడుడెందుకు, ఈ భూలోకం మీద ఉండుడెందుకు, ఈ బొందులకెళ్ళి జీవాత్మ బయటికి పోయింది కావాలనుకున్నాడే ఆ దేవసంగమయ్య.
కొడకా.
ఆపకాంత ఆత్మజీవి కనుక నేను అయ్య బొందులకెళ్ళి బయటికి వచ్చింది నానా.
మరి శవమై పడిపోయాడు కురసేన మహారాజు కచ్చిరికాడ. వీనికి మొసెళ్తాందా వెళ్తలేదా అని చెప్పి బొటిమేలు కాలు కాలుతోటి మాత్రమే మొస చూస్తాడు కురసేన మహారాజు. అరే మంత్రివర్య, ఈ ముసలోని ప్రాణం పోయింది, వీడిని మాత్రమే ఊరు మీద పీడ ఊరు మీదనే పోవాలి.
అయ్యా ఉందయ్యా ఏంది అప్పుడు
మరి ఊళ్ళో కుక్క చచ్చిపోతే ఊర కుక్కకు మాత్రం కాళ్ళకు తాడమడత పోసి తొవ్వంటి కొరకొర గుంజుకుపోయి ఊరవతలు ఎట్లేస్తారో అగో అట్లా వీడి కాళ్ళకు తాడు మడత పోసి మాత్రం గురగుర గుంజుకపోయి మాత్రం కడ బజారు కడకోళ్ళ పెంట పొంద మీద వీడిని వారేసిరా పోన్రి.
రాజు మాట బార మాట. రాజు తలుచుకుంటే కాదు గమ్మం అవుతుంది, తలుచుకుంటే దెబ్బలు కొదవా. రాజు పురాణ ఎప్పుడు కనుక తెలియజేయండు ఆనాడు అడిగే ధనం చూడమ్మా. రామ రామనే రామ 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 రామనే రామ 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 వాళ్ళు తన మంత్రులు రస రామ రామ. భగవంతుని కాలుకు తాడు కట్టిల్లు. కుక్క చచ్చిపోతే కాలుకు తాడు కట్టి కొరకొరకు బొందల వారేసినట్టురా. ఇక భగవంతుని కాలు కన రామ రామ కాలుకు తాడు కట్టినారు రామ రామ. గొర్ర గొర్ర గుంజు కొని రామ రామ. వాడలేమాడ రామ రామ రామ. వాడు కనుక దనక ఊరవుతాడు రాని వస్తా ఉన్నారమ్మా.
గుంజుకుపోతాను, శంకో కడ పోతాను, గంటో కడ పోతాను.
గుంజుకొని పోతాను భగవంతుని గంటో కడ పడిపోవట్టారా. కొత్త తీర గుంజుక పిల్లకి శంకో కడ పడిపోతా ఉన్నది. ఇట్లా గుంజుకొని పోతారు రామారా. గంటల్లో మూగల గనుడు సంగ గంటో కడ పడిపోవచ్చానమ్మా. వాళ్ళు ఊరవతలి గుంజు కచ్చ రామారా. ఊరవతలి కారు కందు కల కలవచ్చనమ్మా. కోడి కందు కళ్ళ వారేస్తారు. కందుకల వారేస్తారు. ఎలుక మరి ధనముతో తన అర్థంలో వేటికైనా.
మరి ఈ రాజు ఉదయసిన రాజు కచ్చరికాడికి వెళ్ళిపోయి రాజ్యం వెళ్ళుకున్నాడు, దేశం వెళ్ళుకున్నాడు. మరి మట్ట మధ్యాహ్నం వల్ల ఈ భవనాల వేటికి వెళ్ళిపోయి నా భార్య చేతికి వలన మీ కచ్చరికాడికి వస్తానని ఉదయసేన రాజు బయలు ఎల్లుండు నావో. మరి భవనాల వేటికైనా రాముడనే రాముడా మరి ఉదయం మహారాజు ఏడెళ్ళి వస్తాడో గడే బజారు కనుగొల్ల పెద్ద మీద జంగమయ్య పడిపోయి ఉన్నాడమ్మా. అయ్యో జంగమయ్య కళ్ళ ఏమంగా ఉన్నాడేమో. జంగమయ్యన కళ్ళ చేసిన రాదు. అయ్యో జంగమయ్యా, పొద్దుగాల కచ్చిన కాడికి వెళ్ళి వచ్చినావు, తూర్పు వాళ్ళకి వెళ్ళిపోకని చెప్పిన. అయ్యా తూర్పు వాళ్ళకి వెళ్ళిపోయినావా? మా తమ్ముడు కులసేన రాదు. నీ బ్రహ్మ తీసిన ఆయన కలకల కలకల కన్నీరు తీసిండు. చిలకల ముఖం చిన్న వచ్చుకొని అవతల ముఖం అలుచుకొని రామ రామ రఘురామ దేవా రాజుడే ఉదయ సేనరాజు చిలకరంటి మోకమైన అమ్మా భావనాల వేదికైనా రాజు వేరా చిన్న పోయి భవనాలు వేడిగా వచ్చిండు. బయట వారి బంకుల కుర్చీ మీద కూర్చున్నాడు.
అయ్యో అయ్యయ్యో ఓ రామ, అయ్యో రఘు రామ, రామ రామ రఘు రామ దేవా రామ రామ. ఎలుగెత్తి ఏనాడు భార్యను పిలిచిండో ఏడేడు మేడల్ల కలిగేడు మేడల్ల తల్లి చూడవమ్మా. అయ్యో భర్త మాటలు ఇన్నదమ్మా, భర్త మాటలు. చలో. అరే అయ్యయ్య ఓ రామ, అయ్యో రఘు రామ. కనబడ ఏనాడు భగవంతుని కంటే కనిపించే ఏనాడు భర్త గొప్పదనుకున్నదమ్మా. ఆగో పొద్దుందాకా బండలు కట్టవు వేసి భర్త భవనాల బేడి ఎరవత్త మంచి నీళ్లతోని మర్యాద వేసింది ఏనాడు ఆడవిల్లలన్నారయ్యా. ఆగో చెంబుతోని ఉతకాలు పట్టుకున్నది. అవో అతన్ని ధన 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 వరగుళ్ళ ముందు ఎరవచ్చినాదా. అయ్యో నాదరావేవో ప్రాణనాదా నాదరావే.
నీకన్నా ఎక్కువ నాకెవరున్నారే? అయ్యో నాకన్నా ఎక్కువ నీకెవరున్నారు? అయ్యో చిలకలాంటి మోగమైనా చిలకలాంటి నాద చిలకలాంటి ముఖం చిన్న ఉచ్చుకున్న అవసలాంటి ముఖం ఆలిపోయి ఉన్నది నాదో. భర్త కాపదత్త భార్య అన్నారయ్యా, భార్య కాపదత్త ఏనాడు భర్త అన్నారయ్యా. అయ్యో మనసులున్న మాటలైనా మనసులున్నా అయ్యా నీ మనసులో ఏమున్నదో, నీకచ్చిన బాధ నీకచ్చిన కట్టమేదో నాతో చెప్పవయ్యా.
అయ్యయ్యో బామా మాట్లాడతావరా, నన్ను కొట్టే వాళ్ళు ఎవరు, తిట్టే వాళ్ళు ఎవరు లేరు.
ఆ
ఏ కొంచెం దంగమయ్య పొద్దుగా కచ్చిలు కాడికి వెళ్ళి వచ్చిండమ్మా. దంగమే బుచ్చం పెట్టిన యా దంగమైనా చేద్దాం పట్టుకుని దేశం వెళ్ళిపోమన్నా.
ఆ.
బుచ్చగళ్ళ కాడి అచ్చగళ్ళకు ఆ పచ్చడి పెద్దగా ఉంటది. మరి తూర్పు వాళ్ళకి వెళ్ళిపోయినట్టున్నది. మా తమ్ముడు కురతీన రాదు. జంగమయ్య ప్రాణం నుంచి కడేబాలి కనుగొల్ల పిండ మీద చేసి ఉన్న బామా. జంగమయ్య ప్రాణం పోయింది బామా.